ఓకే, అందరికి నమస్కారం. మరి ఈ క్యాంపు కానీ, ఈ అరేంజ్మెంట్స్ కానీ డాక్టర్ విజయభాస్కర్ గారు గత 15 రోజుల నుంచి చాలా కృషి చేస్తున్నారు. ఆ కృషిలో భాగంగా రెడ్ క్రాస్ సొసైటీ తరఫున మరి సారు భీమిరెడ్డి గారు, హైదరాబాదు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారు, మరి చాలా దాని వెనుక బ్యాక్గ్రౌండ్ బాగా వర్క్ చేయడం జరిగింది. రెడ్ క్రాస్ సొసైటీ మా రిక్వెస్ట్ కూడా ఏంటంటే సార్, ఎందుకంటే మన కలెక్టర్తో కూడా మాట్లాడదాం, ఆమె కూడా డిజేబుల్ చాలా ఫ్రెండ్లీ ఉంటది. స్పెషల్ గా డిజేబుల్డ్ ఒక వింగ్ పెట్టి డిజేబుల్డ్ ఇష్యూలో హెల్త్ ఒకటే కాదు, ఇంకా చాలా డిఫరెంట్ ఇష్యూస్ మీద పనిచేయాలని కోరుకుంటూ మరి మన ఈ యొక్క క్యాంపు నిర్వహణకు సంబంధించి ఒక ముఖ్య అతిథిగా మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు అంటే నిన్న రాత్రి 3 గంటల వరకు కూడా వర్షం ఉంది, జనం రాకపోవచ్చు, ఫెయిల్ అవుతామనే ఆలోచనలో ఉన్నా కానీ మా యొక్క డాక్టర్ విజయభాస్కర్ గారి కృషిని విజయవంతం చేసినటువంటి మీ అందరికి కూడా, ముఖ్యంగా పేషెంట్ వచ్చినందుకు అందరికి కూడా నాకు హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి డాక్టర్ విజయభాస్కర్ గారు కానీ డాక్టర్ కీర్తన గారి ప్రోద్బలంతో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఎంతో మంది ఎన్నో ఎన్జిఓల ద్వారా పిలవగానే మేమున్నామని వచ్చి ఈరోజు ట్రీట్మెంట్ చేసి ఏదైతే ఆరోగ్య విషయంలో అందరికి కూడా సూచనలు ఇచ్చినటువంటి ప్రతి డాక్టర్స్ కానీ వాలంటీర్స్ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు చాలా మంది ఇంకా రాలేకపోయారు వర్షాల వల్ల. కాబట్టి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మీ వెనువెంటనే ఉండి త్వరలో మళ్ళా కూడా ఒక క్యాంప్ పెట్టిద్దాం. మేము మాసబ్ ట్యాంక్లో ప్రధానమంత్రి జనౌషధి మెడికల్ షాపును కూడా ప్రారంభించబోతున్నాం. దాని శుభ సందర్భంగా కూడా మేము 60 సంవత్సరాలు దాటిన వృద్ధులకు కానీ వికలాంగులకు కూడా మేము ఉచితంగా మెడిసిన్స్ ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నాం. దానికి మా యొక్క ఏదైతే మా అడ్వైజర్ అయినటువంటి విజయభాస్కర్ గారు, కీర్తన గారి, డాక్టర్ కీర్తన గారి యొక్క ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఆశిస్తూ, ఈరోజు షాద్నగర్లో ఉన్నటువంటి ఒక వికలాంగునికి కొంతమంది దాతల సహాయ సహకారాలతో ఒక ఎలక్ట్రానిక్ వెహికల్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ముందు ముందు కూడా ఎవరైనా ఇబ్బందులు ఉన్న వాళ్ళకు కూడా మేము ముందు చేయడానికి ఉన్నాం. వికలాంగులకు కూడా ఏదైనా పరిస్థితులు ఇబ్బందులు ఉంటే మీ ఇండియన్ రెడ్ క్రాస్ ద్వారా మీరు తెలియపరచండి. దానికి మేము ముందుండి మీకు ఏదైనా మాకు సాధ్యమైనంత వరకు చేస్తామని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్ని ఎన్జిఓలకు కూడా నా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.